పేదల పక్షాన నిలిచే N3 Nellore జిల్లాకు పడమట హద్దుగా ఉన్న మర్రిపాడు మండలం కంపసముద్రం ఎస్సీ కాలనీని విజిట్ చేసింది. అంతుపట్టని కిడ్నీ సంబంధిత వ్యాధులతో అవస్థలు పడుతున్న ఆ కాలనీ వాసులను పలకరించింది. N3 చొరవతో ముందుకొచ్చిన మంత్రి ఆనం ఆదేశాలతో స్థానిక టీడీపీ నాయకులు మేమున్నామంటూ గ్రామంలో పర్యటిస్తున్న వైద్య ఆరోగ్య శాఖ ఇతర అధికారుల బృందంతో కలిసి కంపసముద్రం ఎస్సీ కాలనీలో తాజా పరిస్థితులను వివరించే ప్రయత్నం చేశారు. రక్త నమూనాల సేకరణ, తాగునీటి శాంపిల్స్ సేకరణ, ఇంటింటి సర్వే నిర్వహించిన అనంతరం తీసుకోవాల్సిన అన్ని చర్యలకు తాము మంత్రి ఆనం ఆదేశాలతో అందుబాటులో ఉంటామంటున్న టీడీపీ మహిళా నేత స్వాతిరెడ్డితో మా ప్రతినిధి మహీద్ ఫేస్ టు ఫేస్.
ఊరు పొమ్మంటుంది, కాడు రమ్మంటుంది అనే N3 కథనానికి దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి స్పందించారు. ఆత్మకూరు నియోజకవర్గం మర్రిపాడు మండలం కంపసముద్రం గ్రామంలోని ఎస్సీ కాలనీలో గత కొన్నేళ్లుగా అనేక ఇబ్బందులతో సతమతమవుతూ అనేక వ్యాధులు పడుతున్నారు. ముఖ్యంగా కిడ్నీ వ్యాధితో సమస్యతో తీవ్రంగా ప్రతి కుటుంబం గ్రామంలో ఎస్సీ కాలనీలో ఉన్నటువంటి 80 కుటుంబాల్లో దాదాపుగా 60 కుటుంబాలు కిడ్నీ వ్యాధితో బాధపడుతున్నామని, అనేక ఇబ్బందులు పడుతున్నామని ఇప్పటికే మంచాలకే హాస్పిటల్ పరిమితమయ్యారు. ఈ నేపథ్యంలో 20 రోజుల క్రితం N3 రెండు బృందాలుగా ఈ గ్రామానికి వచ్చింది. ఏదైతే ఇబ్బంది పడుతున్నారో కిడ్నీ వ్యాధితో ఆ సమస్యలను వెలుగులోకి తీసుకొచ్చింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆ యొక్క కథనం ప్రసారం చేశాము. అయితే ఇప్పటికే 20 రోజుల క్రితం చెప్పారు వాళ్ళు, చాలామంది మీడియా యాజమాన్యాలు, మీడియా రిపోర్టర్లు వస్తున్నారు, మా సమస్యలను వెలుగు తీసుకురావట్లేని చెప్పి ఇప్పటికే ఆ గ్రామ ప్రజలు చెప్పారు. ఇప్పటికే ఆ గ్రామంలో అనేక ఒకటే చెప్తున్న గ్రామస్తులు ఆ నీటి సమస్యతో ఇబ్బంది పడుతున్నామంటున్నారు ఇప్పటికే ఈ గ్రామంలో. అయితే ఈ మా సమస్యను మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారా అనే అనుమానం వ్యక్తం చేశారు ఆ రోజు. అయితే ఆ రోజు మేము ఆ గ్రామస్తులకి మాట ఇచ్చాము, 20 రోజుల తర్వాత మీ గ్రామానికి వస్తాము, మీ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మళ్ళీ తిరిగి మీ గ్రామానికి వస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆత్మకూరు నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించినటువంటి ఆనం రామనారాయణ రెడ్డి ఈ నియోజకవర్గం సంబంధించి మర్రిపాడు మండలం కంపసముద్రం గ్రామం ఎస్సీ కాలనీలో ఏం జరుగుతుంది పూర్తి డేటా కావాలని చెప్పి ఇప్పటికే ఆ వైద్య అధికారులకి ఆదేశాలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో ఈ రోజు గురువారం మధ్యాహ్నం ఈ గ్రామానికి వచ్చారు అధికారులు, ఆర్ఎన్బి అధికారులు, రెవెన్యూ అధికారులు, వైద్య అధికారులు ఈ గ్రామానికి వచ్చేసి ఇంటింటికి సర్వే చేస్తున్నారు, రక్త నమూనాలు సేకరిస్తున్నారు. ఈ గ్రామంలో నీటి సమస్య ఏదైనా ఉందా, లేదా ఫుడ్ వల్ల ఇంకా ఏదైనా ఇతర సమస్యలతో బాధపడుతున్నారా, ఎందుకు మరణిస్తున్నారు కిడ్నీ వ్యాధితో? ఈరోజు తాజాగా ఒక మహిళ కిడ్నీ వ్యాధితో మరణించిన సంగతి మనం చూసాము. అయితే ఇదే సమస్యతో అనేక విధాలుగా బాధపడుతున్న ఇప్పటికే ఆ యొక్క 4-5 డిపార్ట్మెంట్కి సంబంధించి అధికారులు వచ్చారు. ప్రతి ఇంటికి సంబంధించి సర్వే చేస్తున్నారు. ఇక్కడ స్థానిక టీడీపీ మహిళా నేత ఎవరైతే ఉన్నారో స్వాతిరెడ్డి ఆధ్వర్యంలో ఇప్పటికే ఆర్ఎన్బి, రెవెన్యూ, తహసీల్దార్ అనిల్ కావచ్చు, అలాగే రెవెన్యూ సంబంధించి డిపార్ట్మెంట్ సంబంధించి, అలాగే ఆర్ఎన్బి అధికారులు, వైద్య అధికారులు ప్రతి ఇంటిని క్షుణ్ణంగా సర్వే చేస్తున్నారు. అదే మీ సమస్య ఏంది, ఎందుకు ఈ విధంగా మరణిస్తున్నారు, ఎందుకు ఇక్కడ గ్రామంలో ఆ సమస్య ఏం వచ్చింది అని చెప్పి స్పష్టంగా క్షుణ్ణంగా ప్రతి ఇంటిని సర్వే చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ఈ గ్రామంలో జరుగుతున్నటువంటి కిడ్నీ వ్యాధితో మరణించినటువంటి సంఖ్య రాష్ట్ర వ్యాప్తంగా ఒక దుమారం రేపింది. దీంతో ఆనం రామనారాయణ రెడ్డి మంత్రి సీరియస్ అయ్యారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు, డేటా నాకు కావాలని చెప్పి ఇప్పటికే ఆదేశాలు జారీ చేయడంతో ఇప్పటికే అధికారులు అప్రమత్తమై ప్రతి ఇంటిని సర్వే చేస్తున్నారు. ఈ నేపథ్యంలో వాళ్ళు తీసుకున్నటువంటి డేటాలో ఏం రిజల్ట్ వస్తుంది, నిజంగా వారు చెప్తున్నటువంటి విధంగా, ప్రజలు చెప్పే విధంగా నీటి సమస్యతో ఇబ్బంది పడుతున్నారా, మరణిస్తున్నారా, ఇంకా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతున్నారా అనే దానిపై ఇంకా మరికొన్ని గంటల్లో తెలియాల్సి ఉంది. అయితే అధికారులు ఇప్పటికే పూర్తి డేటా నమోదు చేసి పరీక్షలు చేస్తున్నారు. పూర్తి డేటా సేకరించి ఆ ఉన్నత అధికారులు చెప్పి ఆ మంత్రి దృష్టికి తీసుకెళ్తారు. పూర్తి డేటా స్పష్టంగా ఇచ్చే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో కొంతమంది ఇక్కడ అధికారులు, వైద్య అధికారులు కావచ్చు, క్షుణ్ణంగా వారి డేటా, వారి పేర్లు పరిశీలిస్తున్నారు. కొంతమంది అధికారులు కూడా ఉన్నారు. స్థానిక టీడీపీ మహిళా నేత స్వాతిరెడ్డి గారు ఆమె ఆధ్వర్యంలో ఉన్నారు. స్థానిక టీడీపీ మహిళా నేత ఆధ్వర్యంలో ఆ యొక్క క్షుణ్ణంగా ఈ యొక్క పరీక్షలు నిర్వహిస్తున్నారు. మేడం గారు, ఒక నిమిషం మేడం గారు, ఇక్కడ ఎంతమంది ఇక్కడ ఉండే అవకాశం ఉంది గ్రామంలో?
65 మెంబర్స్కి ఉందండి.
ఇది సమస్య ఎన్ని రోజుల నుంచి ఉందంటారు?
గత 2 సంవత్సరాల నుంచి ఎక్కువగా ఉంది.
అంటే మీరు గుర్తించారా ఇక్కడ ఏదైనా ఇక్కడ ఎందుకు
ఈ మధ్య డెత్ కేసెస్ ఎక్కువైనాయి. దాన్ని బట్టేసి పెద్ద ఆయన దృష్టిలోకి తీసుకెళ్ళడం జరిగింది. దానివల్ల డిఎంహెచ్ఓ వాళ్ళని పంపించి అధికారులని చేస్తాం.
సమస్య ఎన్ని రోజుల నుంచి ఉండదు? 2 days, 2 years.
ఒక 1-2 years నుంచి ఉందండి ఇది. 2 ఇయర్స్ నుంచి ఉంది. ఈ మధ్య కాలంలో ఒక 1 ఇయర్ నుంచి డెత్ కేసెస్ ఎక్కువయ్యాయి.
ఓకే, మీరు ప్రభుత్వం దృష్టికి, మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి
దానివల్ల మనం మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళబట్టి డిఎంహెచ్ఓ అధికారులను పంపించి మాకు వెంటనే ఇవన్నీ చేస్తున్నారు బాధ్యతలు.
ప్రధానంగా ఈ సమస్య ఎందువల్ల వచ్చింది?
దాని గురించి రెక్టిఫై ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. దీని ద్వారా ఏదనేది రిపోర్ట్ చేశాక తెలుస్తుంది.
వైద్య అధికారులు కూడా వారి పేర్లు, డేటాను క్షుణ్ణంగా పరిశీలించి, అంటే పేషెంట్లు కూడా పూర్తిగా ఏదైతే ఉన్నారో వారి డేటా కూడా పూర్తిగా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. ఏది ఏమైనా ఎందుకు మరణిస్తున్నారు అనే దానిపై మరికొన్ని గంటల్లో రిపోర్టు రావాల్సిన పరిస్థితి నెలకొంది.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు CGHS, EHS, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.